మన
ద్రాక్ష, వర్ష, వర్ష. ఈ సంయుక్తాక్షర పదం.
రికార్డింగ్ చేయి స్టార్టింగ్ నుంచి.
స్టెప్ 3 ఒత్తులు విడదీసి చెప్పాలి, రాయాలి. ప్లస్ భాష. స్టెప్ 4 ఎలా రాస్తామో చెప్పాలి, రాయాలి. గుడిసె తీకి రాతి త్రీ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ రోజున విద్యార్థుల్లో ప్రైమరీ కానీ హై స్కూల్ కానీ విద్యార్థుల్లో ప్రధానంగా అభివృద్ధి చేయాల్సింది ఏంటంటే రీడింగ్ రైటింగ్ స్కిల్స్ని అభివృద్ధి చేయాలి. ఎందుకంటే చాలా వరకు ఉన్నటువంటి మనకి చూస్తున్నటువంటి సర్వే రిపోర్ట్స్లో రీడింగ్ రైటింగ్ స్కిల్స్ అంటే ఆయా తరగతికి సంబంధించినటువంటి పాఠ్య పుస్తకాలు చదవటం కానీ, తప్పులు లేకుండా రాయటం కానీ, ఈ వీటిలో పరిజ్ఞానం అనేటువంటిది బాగా కొరవడింది అనేటువంటిది సర్వే సంస్థలు కూడా తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు భాస్కర్ రాజు గారు ఏ మెథడ్ అయితే ఉపయోగించి మన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకి ఒక 1 మంత్ డెమో క్లాస్ అనేటువంటిది చెప్పించారో, ఇది ప్రత్యక్షంగా చూస్తున్నాం. పిల్లల్లో స్కిల్స్ అనేటువంటిది బాగా అభివృద్ధి చెందాయి. ముఖ్యంగా వీళ్ళు అనుసరిస్తున్నటువంటి మెథడ్ అనేటువంటిది విద్యార్థిని ఇంట్రెస్ట్గా నేర్చుకునేటువంటి దానికి దోహదపడుతుంది.
ప్రైమరీ.
నా పేరు ధనంజయ నాయుడు, నగరపాలక ప్రాథమికోన్నత పాఠశాల సంజయ్ గాంధీ కాలనీ TIRUPATI పాఠశాల ప్రధానోపాధ్యాయులు. రాష్ట్ర స్థాయిలోనే మా పాఠశాల మీద నమ్మకంతో పైలట్ ప్రాజెక్ట్ కింద మా పాఠశాలలో తెలుగు భాషను 30 రోజుల్లో చదవడం ఎలా అనే ఛాలెంజ్ కార్యక్రమంగా మా పాఠశాలను ఎంపిక చేసి ఈ పాఠశాలలో 30 రోజుల పని దినాల పాటు ఈ పాఠశాలలో తెలుగు భాషను నేర్పించడంలో ప్రత్యేక చొరవ చూపించినటువంటి Shri Bhaskar Raju educational research and hospitality centre sir director గారికి, అదేవిధంగా మా పాఠశాల ఉపాధ్యాయులందరికీ, విద్యార్థులందరికీ కూడా ఎంతో శ్రమతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినందుకు మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగు భాష తెలుగు గడ్డ ఉన్నంత వరకు కూడా జీవించి ఉండాలన్న ఉద్దేశంతో తెలుగు భాషను అతి సులభంగా అత్యంత వేగంగా నేర్చుకోవడం కోసము ఒక 18 స్టెప్ ఫార్ములాను రూపకల్పన చేసి గత 8 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్న ఫలితంలో మన విజయరామరాజు కమిషనర్ ఆఫ్ ఎడ్యుకేషన్ గారిని కలిసినప్పుడు TIRUPATIలో 2 స్కూల్స్ పైలట్ ప్రాజెక్టుగా చేయమని చెప్పి అవకాశం ఇచ్చారు. ఆ క్రమంలో మొదటగా మన ఎంసీయూపీ స్కూల్ సంజయ్ గాంధీ కాలనీలో మనము ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఈ ప్రోగ్రామ్ ఇక్కడ స్టార్ట్ చేయడానికి సహకరించినటువంటి పూర్తి సహకారాన్ని అందించినటువంటి హెడ్ మాస్టర్ ధనంజయ్ నాయుడు గారికి, అదేవిధంగా ఉపాధ్యాయులకు చాలా సంతోషం. ఇదే విధంగా ఈ ప్రోగ్రామ్ను టీచర్స్ కూడా మేము ట్రైనింగ్ ఇస్తున్నాము. ఒకసారి టీచర్స్ ట్రైనింగ్ తీసుకోవడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళ పిల్లలకు నేర్పించుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మన దగ్గర ఏంటి అంటే సమాజంలో సహజంగా ఇప్పుడు ఎలా ఉంది అంటే అసర్ రిపోర్ట్ ప్రకారము 8th class పిల్లల్లో 82% మంది పిల్లలు 2వ క్లాస్ టెక్స్ట్ బుక్ చదవలేకపోతున్నారు అన్నది అసర్ రిపోర్ట్ యొక్క సారాంశం. మొన్న రిలీజ్ అయినటువంటి 2025 ఫిబ్రవరి లాస్ట్లో రిలీజ్ అయినటువంటి రిపోర్ట్ కూడా దాన్నే తెలియజేస్తుంది. మరి దాన్ని తోసిరాజంతూ అది తప్పు అని నిరూపిస్తూ పిల్లలకు సరైన గైడెన్స్లో శిక్షణ ఇవ్వగలిగితే 2, 3వ క్లాస్ పిల్లలు కూడా 10వ క్లాస్ బుక్ చదవగలరు, ఏ న్యూస్ పేపర్ ఇచ్చినా చదవగలరు, ఏ బుక్ ఇచ్చినా చదవగలరు అని నిరూపించడం కోసము మనము ఈ పైలట్ ప్రాజెక్ట్ను స్టార్ట్ చేశాము. దీంట్లో 60 to 70% of the students సక్సెస్ఫుల్గా వాళ్ళు ఏ క్లాస్ అయినప్పటికీ సెకండ్ క్లాస్ అయినా కానీ, థర్డ్ క్లాస్ కానీ, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ పిల్లలు 10th class text బుక్స్ను చదవడంలో తర్ఫీదు పొందారు. అనర్గళంగా తప్పులు లేకుండా చదవడము చేస్తున్నారు. అదేవిధంగా న్యూస్ పేపర్ ఇచ్చి చదవమన్నప్పుడు కూడా చాలా బాగా చదవగలుగుతున్నారు. మరి ఇదే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో కూడా అవకాశం కల్పించగలిగితే మేము చేయడానికి మా యొక్క educational hospital and research centre తరపున చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.